అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈ రోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. మీరు తొందరపడి ఎవరితోనైనా సరే ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటే అది సానుకూల అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల మా మధ్య కొంతకాలంగా జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని తొలగించే విధంగా మీరు ఈరోజు ఒప్పందం కుదుర్చుకునే విధంగా అది ముగుస్తుంది. మీరు మీ యొక్క లేఖనాత్మక పనుల కోసము మీరు సమయం తీసుకుంటారు. ప్రియమైన వ్యక్తుల్ని కలవడం అందరిని ఆనందాన్ని అయితే ఇస్తుంది. స్థానిక మరియు పిల్లల యొక్క ఏదైనా ప్రతికూల కార్యకలాపాల కారణంగా అనేక రకాల సమాచారం కూడా పొందబడుతుంది. కానీ మీ అవగాహన మరియు మార్గదర్శకత్వం వారి ప్రవర్తనలో సానుకూల మార్పులను అయితే తెస్తుంది. ఇంటి సీనియర్ సభ్యుల గౌరవం మరియు ఆరోగ్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో వ్యాపార విధానాలను మార్చాల్సిన అవసరం ఉంది. ఉద్యోగస్తులు వ్యక్తులు ఓపిక పట్టి ఉండాలి. ఈ సమయంలో వాటిపై ఎక్కువ భారము పెట్టకూడదు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా మరియు మంచిగా ఉంటాయి. అలసట మరియు బలహీనత కారణంగా మీకు ఈరోజు ఆరోగ్యం విషయంలో కాస్త మరి ఈరోజు నలతగా ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీరు ఉండాల్సి, ఆహారం సేకరించాలి మరియు విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి సమయము. కొత్త సందర్భాన్ని మీద శ్రద్ధ వహిస్తారు. సమయాన్ని బట్టి మీరు ప్రవర్తిస్తారు. సరిగ్గా ఉపయోగించుకోండి. పెద్ద సమస్యలను మీరు ఈరోజు తొలగించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మీరు పరిహారంలో చూసినట్లయితే మీరు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఒక బకెట్ నీటిలో గుప్పెడు పెద్ద ఉప్పు వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేసి శుభ్రంగా ఇల్లంతా తుడుచుకొని పూజలు నిర్వహించినట్లయితే మీకున్నటువంటి అన్ని దోషాలు తొలగించబడి అష్టైశ్వర్యాలు మీకు లభిస్తాయి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే పదిహేను, లక్కీ కలర్ అయితే మరి పుదీనా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.